Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ వన్ జీరో సెవెన్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. కాళ్ళు పైకి ఎత్తి రిషి మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా కౌగిలించుకుంది అవని. ఆమె నడుము చుట్టూ రెండు చేతులు బిగించాడు. ఎక్కడో ఓ మెరుపు మెరిసి మాయమైంది. ఆకాశం కూడా తన హర్షం వ్యక్తం చేసినట్టు ఉరమడం అంతటితో ఆపేసింది. ఓ సన్నటి జల్లు అలా కురిసి మాయమైంది. ప్రకృతి ప్రశాంతంగా చల్లగా హాయిగా ఉంది, అచ్చువారి మనసుల్లాగా. సర్వం మరిచిపోయినట్టు ఒకరి కౌగిలిలో మరొకరు ఉన్నారు. రిషి ఫోన్ మోగుతుంటే ఇహలోకంలోకి వచ్చి పడింది అవని. అతని నుంచి దూరం జరుగుతూ దిక్కులు చూస్తోంది. అతని బట్టల తాలూకా తడి మొత్తం ఆమె బట్టల మీదకి చేరిపోయింది. అతను ఫోన్ బయటికి తీశాడు. మాధవ్ కాల్ చేస్తున్నట్టు అర్థమైంది. డిన్నర్ ప్రిపేర్ చేస్తాను అని చెప్పేసి అక్కడి నుంచి వడివడిగా గదిలోకి వెళ్ళిపోయింది అవని. చెప్పరా వెళ్తున్న అవనిని చూస్తూ సోఫాలో వెనక్కి వాలి కూర్చున్నాడు రిషి. అతని పొట్ట దగ్గర కాస్త నొప్పి. నెల రోజులైపోయినా ఇంకా ఎక్కడో పచ్చి ఉన్నట్టు అర్థమైంది అతనికి. నేను కాదు చెప్పాల్సింది నువ్వు. రెండు రోజుల నుంచి ఫోన్ చేస్తుంటే ఇవాళ తీసావు అని మాధవ్ కంగారుగా అరుస్తున్నాడు, కోపంగా అరుస్తున్నాడు. ఎప్పుడో ఒకప్పుడు తీశాను కదా, ఏంట్రా నీ బాధ అని అన్నాడు రిషి. ఏమైంది, బాగానే ఉన్నావా నువ్వు? అలసటగా ఉన్నావా? నువ్వింకా రెస్ట్లోనే ఉండాలంట చెప్పారు కదా మాధవ్ ప్రశ్నల వర్షం కురిపిస్తూనే మందలిస్తున్నాడు. I'm all right. ఇంతకీ ఎందుకు ఫోన్ చేసావో చెప్పు అని అడిగాడు రిషి. ఫ్రెండ్ అయిన పాపానికి ఎలా ఉన్నావో ఏంటో తెలుసుకోక తప్పుతుందా? మాధవ్ మాటలకి అతని పెదవుల మీద చిన్న నవ్వొచ్చింది. అవని డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చింది కిందకి. అప్పుడే ఫోన్లో మాట్లాడుతూ సన్నగా అతను నవ్వుతుంటే చూసింది. తెలుసుకున్నావు కదా, పెట్టే. అతను పూర్తిగా వెనక్కి వాలి కళ్ళు మూసుకుని ఫోన్ పక్కన పడేశాడు. దుర్మార్గుడా మాధవ్ అరుస్తుంటే అవనికి వినబడుతూనే ఉన్నాయి. రిషి వైపు చూడగా కళ్ళు మూసుకుని కనిపించాడు. తను కిచెన్లోకి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. రేయ్ వింటున్నావా? మాధవ్ అరుస్తున్నాడు ఇంకా ఇంకా. చెప్పరా అని అన్నాడు రిషి. నువ్వే చెప్పాల్సింది, నేను కాదు. బాగానే ఉన్నావు కదా? మాధవ్ గొంతులో ఆతుర్ద కనబడుతోంది అతనికి. ఎన్నిసార్లు అడుగుతావు? సీరియస్గా అడిగాడు రిషి. అవనికి తెలిస్తే అదో గోల. ఆమె దగ్గరికి ఎప్పుడో రావాలి అనుకున్నా అతనికి బాగా గాయమవడం, అది తగ్గుముఖం పట్టేసరికి ఈ సమయం అవ్వడం, అది ఆమె దగ్గర దాయడం, ఇదంతా మాధవ్ ఎక్కడ బయట పెట్టేస్తాడోనని రిషి కంగారు. సరే మహానుభావా, ఇంట్లో ఉండి బోర్ కొట్టడం లేదా? నీకు తోడుగా నేను రానా? లేకపోతే నువ్విక్కడికి వస్తావా? మాధవ్ స్వరంలో వెటకారం స్పష్టంగా అర్థమవుతోంది అతనికి. కిచెన్లోకి సన్నగా వినిపిస్తున్నాయి కానీ సరదాగా మాట్లాడుతున్నాడు అనుకుంది అవనికి.
నోరు మూస్తావా నువ్వు? నువ్వు వెళ్ళింది ఏం పీకడానికి? నోరు మూసుకొని పని చూడు రిషి చెప్పాడు. నువ్వు ఈ జన్మకి మారవరా రే. మాధవ్ అరుస్తుంటే నువ్వు కాల్ కట్ చేస్తావా, నేనే కట్ చేయమంటావా అని రిషి అడుగుతుంటే ఆగాగు ఆ రోజు అంటూ మాధవ్ ఏదో మాట్లాడబోతుండగా గబుక్కున కాల్ కట్ చేశాడు రిషి. అక్కడ మాధవ్ పిచ్చి పిచ్చిగా తిట్టుకోసాగాడు. మాధవ్ ఏం మాట్లాడబోతున్నాడో అతనికి అర్థమయ్యి ఫోన్ కట్ చేశాడు. పైన చిన్న రూమ్ ఉంటుంది వెళ్ళు, అక్కడ నీ షర్ట్ ఒకటి ఉంది కిచెన్లో నుంచి అరిచింది అవని. నాదెలా? అతను బయట నుంచి అరిచాడు. ఎగురుకుంటూ వచ్చిందిలే, నువ్వెళ్ళు. ఆమె మాటలకి నవ్వొచ్చేసింది అతనికి. అవని రూంలోకెళ్ళాడు. చుట్టూ పరికించి చూశాడు అతను. చాలా చిన్న బెడ్, ఒకరికి ఎక్కువ అవుతుంది, ఇద్దరికి తక్కువ అవుతుంది. ఒకవైపు స్టడీ టేబుల్, ఒకవైపు చైర్, ఆ పక్కనే కిటికీ, ఒకవైపు కబోర్డ్స్, నడవడానికి కాస్త స్థలం, ఆ గదికి అటాచ్డ్ చిన్న బాత్రూమ్. అంతా పొందికగా చిన్నగా కనిపించింది. బెడ్ మీద ఉన్న తన టీషర్ట్ చేతుల్లోకి తీసుకున్నాడు అతను. వర్షంలో ఎక్కువ తడవడం వల్ల చిరాగ్గా అనిపించడంతో ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అలాగే టవల్ చుట్టుకొని టీషర్ట్ తగిలించుకున్నాడు. బాల్కనీలో తన డ్రెస్ ఆరవేశాడు. అప్పటికే చీకట్లు గాఢంగా కమ్ముకున్నాయి. చల్లటి గాలొస్తోంది లోపలికి. గంటసేపటి నుంచి వంటగదిలోనే ఉంది అవని. అతను మంచం మీద వాలిపోయాడు. పక్కకు తిరిగి చూడగా ఆ చిన్న టేబుల్ మీద ఏవో రెండు పుస్తకాలు, వాటర్ బాటిల్, ఐ డ్రాప్స్ కనిపించాయి. బుక్స్ చదివే అలవాటు బాగా ఉన్నట్టుంది అనుకున్నాడు అతను. ఆ టేబుల్ మీదకు చూడగానే అతని కళ్ళు తీక్షణతని సంతరించుకున్నాయి. దేనితో రాసిందో కానీ అవని అనే పేరు చెక్కినట్టుంది ఆ చిన్న చెక్క టేబుల్ మీద. ఆ అనే అక్షరంలో రిషి అని చిన్న చిన్న అక్షరాలున్నాయి. ఒక్కసారిగా అతడి గుండె ఆగి మళ్ళీ కొట్టుకున్న ఫీలింగ్ కలిగింది. మునివెళ్ళతో ఆ పేపర్ మీద నెమ్మదిగా తడిమాడు. అవని వస్తున్నట్టు ఆమె గాజుల చప్పుడు వినిపిస్తోంది. చేతులు విదిలించుకుంటూ గదిలోకొచ్చింది ఆమె. టీషర్ట్ ఒక్కటే తీసుకొస్తే ఎలా? అతను ఒక మోచేతిని బ్యాలెన్స్ చేసుకుని బెడ్ మీద వాలగా పడుకుని ఆమెనే చూస్తున్నాడు అతను. ఒకసారి అతని వైపు చూసి చూపులు తిప్పుకుంది అవని. ఎవరికి తెలుసు తమరు వస్తారని, నేనేమైనా కలగన్నానా? తమరు మిస్ అవడంతో తెచ్చుకున్నాను అని మనసులో అనుకుని అవని మాట్లాడుకుంటుంటే నిన్నే అడుగుతున్నాను. ఆమె బుర్రలో ఏ పురుగు దూరిందో అర్థం కాలేదు రిషికి. ఆమె మాట్లాడలేదు. వాలుగా వేసి బాల్కనీ డోర్ వెనక్కి పెట్టింది గాలికి పడకుండా. అడిగిన దానికి సమాధానం చెప్పకపోతే చిరాకు నాకు. ఆమెను గమనిస్తూనే చాలా మామూలుగా చెప్పాడు రిషి.
తమరు ఎన్నిసార్లు నాకు ఆన్సర్ ఇవ్వకుండా ఒళ్ళు మండించారో నేనేమైనా అన్నానా? అవని సన్నగా గొనిగింది. ఈ మౌనవ్రతం ఏంటి? విసుగ్గా అరిచాడు రిషి. అవని అతడి వైపుకు తిరిగింది. ఒక్క నిమిషం. అతను ఫ్యాన్ తీసుకొచ్చి బెడ్ మీద అతని పక్కనే వేసింది. కబోర్డ్లు వెతికింది. ఉదయాన్నే తలస్నానం చేయడంతో ఆఫీస్కి వెళ్ళడానికి లేట్ అవుతుందని తను హెయిర్ డ్రయర్ తీసుకుంది. అదెక్కడో ఉంది. దాన్ని వెతికి బయటకు తీసింది. అది పనిచేస్తుందా లేదా అని అనుమానం. ఆమె ట్రై చేస్తే అది పనిచేయలేదు. రిషి అది లాక్కున్నాడు. అతను సెట్ చేసి ఇచ్చాడు. ఆమె జుట్టు కోసం అనుకున్నాడు. కానీ ప్యాంట్ ఆరడానికని ఆమె చేసిన పని అలా చేసే వరకు అర్థం కాలేదు. ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడే ఆమె మౌనంగా ఉండడం రిషికి ఏమాత్రం నచ్చట్లేదు. చెప్పలేదు, ఇంతకీ టీషర్ట్ ఎందుకు తీసుకొచ్చా అని అడిగాడు రిషి. తన వస్తువులు మరికొన్నుంటే వాటితో పాటు పనావిడతో తెప్పించుకుంది. అది రోజు వేసుకుని అతని సాన్నిధ్యం దానితో ముడిపడి ఉందని తను నమ్మేది. దాన్ని పట్టుకుని ఎన్నిసార్లు ఏడ్చేదో. అతను అడుగుతుంటే అతని వైపు చూడలేదు. ఆమె ముంజేతిని పట్టుకుని లాగడంతో చేతిలో ఉన్న డ్రయర్ వదిలేసింది అవని. అతను అలా సడన్గా రియాక్ట్ అవడంతో కాస్త ఉలిక్కిపాటుగా చూసింది అతని వంక. ఇంతకుముందు తెగ మాట్లాడతావు, ఏమైంది ఇప్పుడు? రిషి అడిగాడు. రివెంజ్ అంది అవని. ఆ? అర్థం కానట్టు చూశాడు రిషి. ఎస్, రివెంజ్ ఇది. ఇంతకుముందు మాట్లాడుతుంటే ఎన్ని అన్నావు గుర్తులేదా? అవని కళ్ళెగరేసింది. తను ఎన్నో అంటే అవన్నీ వదిలేసి ఇది గుర్తు పెట్టుకున్నందుకు నవ్వుకున్నాడు అతను. ఆహా, అతడు అలాగే చూస్తూ అన్నాడు. ఎస్, పెదవి విరిచి భుజాలు కదిలించింది అవని. రివెంజ్ అంటే ఇది కాదనుకుంటా? అతడు సరిగ్గా కూర్చుంటూ అడిగాడు ఆమెనే గమనిస్తూ. కాదు, కానీ అది మూర్ఖులు చేసే పని, నేను చెయ్యను. అవని మాటల్లో ఉన్న అర్థం అతనికి క్లియర్గా అర్థమైపోయింది. అతను తన కోసం తిరిగి వచ్చాడని బెట్టు చేయడం, బ్రతిమాలించుకోవడం ఇవన్నీ కరెక్ట్ కాదు. అతను మొదటి నుంచి క్లియర్గానే ఉన్నాడు. తనే హోప్ మాత్రం ఉంచి అతన్ని ప్రేమను పొందాలని అనుకుంది. ఈరోజు అది జరిగింది. మళ్ళీ అతన్ని తను ఇబ్బంది పెట్టలేదు. అతను రావడం తనకి ఎంత సంతోషంగా ఉందో తనకు తప్ప ఎవరికీ తెలియదు. తనకి కోపం ఒక్కటే, అతను వెళ్ళిపోవాలనుకోవడం. Thank you, ఆమె రెండు చేతులు పట్టుకుని చెప్పాడు రిషి. ఆమె ఎందుకని అడగలేదు. చిన్నగా నవ్వి ఊరుకుంది. సున్నితంగా ఆమె చేతులు విడిపించుకుని తన పని చేయడం మొదలుపెట్టింది అవని. అతని డ్రెస్ అతని చేతిలో పెట్టింది. మార్చుకురా, భోజనం రెడీ అయిపోయింది అని అంది అవని. అన్నాడతను. ఆమె చిన్నగా నవ్వి అక్కడి నుంచి వెళ్ళిపోయింది.
అతను కిందకెళ్ళేటప్పటికి ఆమె సోఫాలో కూర్చొని ఆలోచిస్తోంది. అతని రాకను గమనించి, ఇక్కడ డైనింగ్ టేబుల్ లేదు, ఎక్కడికి తీసుకురాను? సోఫాని చూపిస్తూ అంది అవని. ఏం పర్లేదు, ఆకలిస్తుంది, త్వరగా పెట్టు. ఆ మాట వినగానే అవని మనసంతా అదోలా అయిపోయింది. ఇండియా ఎప్పుడొచ్చావు అని అడుగుతూ కిచెన్లోకి వెళ్ళింది. అతనికి భోజనం ప్లేట్ అందించింది. అతడు ఆమె అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పలేదు. వెళ్ళలేదు అంటే ఎందుకు వెళ్ళలేదు అంటుంది. వెళ్ళాను అంటే వదిలించుకుని వెళ్ళావు అంటుంది. అనవసరంగా తను అన్నీ చెప్పాల్సి ఉంటుంది. ఆమె మళ్ళీ ఫీల్ అవుతుంది. తన ప్లేట్ తీసుకుని పక్కన కూర్చుంది. అతను ఆలోచిస్తూ తింటున్నాడు. నచ్చలేదా నా వంట? పర్లేదే అని అవని అంటుంటే అదేం లేదు అన్నాడు. మరి అని అడిగింది. ఏంటి మరి? ఏం ఆలోచిస్తున్నావు అంటున్నా అని అడిగింది అవని. రేపొస్తావా అడిగాడతను. అతను కావాలి ఆ ఇంటిని వదిలిపెట్టి వెళ్ళాలి అనిపించలేదు అవనికి. కానీ అతను ఎక్కడైతే ఉంటాడో అక్కడే తన ఇల్లు. ఆమె చిన్నగా సమాధానం ఇచ్చింది. భోజనం చేసి అతను బయటికెళ్ళాడు. అతన్ని వెతుక్కుంటూ వచ్చింది అవని. కార్ బ్యానెట్కి ఆనుకొని ఆకాశంలోకి చూస్తూ దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. తనేనా అసలు అనుమానం వస్తోంది అతనికి. ఈ నెల రోజులు అవని గురించి ఆలోచనలు పిచ్చి పట్టించాయి అతనికి. అన్నిటినీ బేరీజు వేసుకుని తనకే తను సెకండ్ ఛాన్స్ ఇచ్చుకున్నాడు. సందేహం లేదు, అవనితో తన లైఫ్ చాలా బాగుంటుంది. మరి ఆమెకి ఆమె అంటే ఇష్టమే ఉంది. కానీ రాహిణి జ్ఞాపకాలు తనలో నుంచి వెళ్ళిపో. అలాగని అవనిని మరోసారి బాధ పెట్టడు. అవును, చాలా బాగా చూసుకోవాలి. అన్ని సంతోషాలు ఆమె ముందు తెచ్చిపెట్టాలి. ప్రేమంటే అవతలి వారు సంతోషంగా ఉండడం, ఉండేలా చేయడం అని తన జీవితంలోకి వచ్చిన ఈ ఇద్దరి ఆడవాళ్ళు నిరూపించేశారు. ఒకరు ప్రాణం పోతున్నా సరే తను సంతోషంగా ఉండాలని కోరుకున్నారు. మరొకరు అన్నీ సహించి తన కోసమే అన్నీ భరించి తన సంతోషం కోసమే ప్రతీక్షణం చూశారు. రాహిణి ఆలోచనల భారాన్ని రేపాయి. అవని ఆలోచనలు భారాన్ని తేలికగా మారుస్తున్నాయి. ప్రతి క్షణం ఆమెను మిస్ అయిన ఫీలింగ్ అతను అనుభవించేశాడు. తనలా అవని బాధపడకూడదు. తన డెస్టినేషన్ అవని. ప్రపంచంలో ఇంతమంది ఉండగా అవని తన లైఫ్లోకి ఎందుకొచ్చింది అసలు? అవని అతనికి ఎదురుగా వచ్చి నిలబడ్డం కూడా అతను గమనించలేనంత దీర్ఘాలోచనలో ఉన్నాడు రిషి. హలో మాస్టారు, ఆమె అతని ముఖం మీద చెయ్యి ఆడించడంతో ఇహలోకంలోకొచ్చి ఆమె వైపు చూశాడు. ఇక్కడేం చేస్తున్నారు? నిద్ర రావట్లేదా అని కళ్ళెగరేసింది అవని. పద. ఆమెతో పాటు లోపలికి నడిచాడు. సరిగ్గా అప్పుడే పవర్ పోయింది. అయ్యో, ఇదేంటి ఇప్పుడు పోయింది? అవని కాస్త కంగారుగా చుట్టూ చూసింది.
వర్షం పడింది కదా ఆమెకు చెప్తూ అక్కడే వరండాలో కూర్చుని కాళ్ళు కిందకు వేశాడు రిషి. అతని పక్కనే కాస్త దూరంలో కూర్చుంది అవని. స్తంభానికి తలాడించి ముఖం మీద పడుతున్న జుట్టుని వెనక్కి తోసుకుంటూ ఉంటే ఆమె వైపు చూశాడు రిషి. అంత సులువుగా తనని ఎలా క్షమించేసింది ఈ అమ్మాయి? అతనికి ఆశ్చర్యంగానే ఉంది. ఇన్ని మాటలన్నాడు, అదేమి తన మనసులో నుంచి రాకపోయినా ఆమెకైతే తెలియదు కదా. ఇంత ప్రేమను దూరం చేసుకుంటే తను నిజంగానే మూర్ఖుడు అవుతాడు. నాకు చీకటి అంటే ఏమాత్రం భయం ఉండదు, ఇంకా నచ్చుతుంది ఆమె చెప్తుంటే అలాగే చూస్తున్నాడు రిషి. చీకటి నచ్చుతుందా? అతను అడిగాడు. అవును, ఈ చీకట్లో నేను క్షేమంగా ఉంటాను, నాతో నేను ఉంటాను, నా కోసం నేనుంటాను అంటూ అతని వైపు చూసి నవ్వి, పిచ్చి పట్టిందనుకుంటున్నావా? బాగానే ఉన్నాను అంది అదే చిరునవ్వుతో అవని. ఆమె తల మీద చేయి వేసి అలా నిమిరాడు మృదువుగా. సరే ఇది చెప్పు, ఎక్కడికి వెళ్ళిపోయావు ఈ నెల రోజులు? అవని అడిగింది అతన్ని. అతడు ఆమె నుంచి చూపులు తిప్పుకున్నాడు. ఇంకా అతనికి గుర్తుంది ఆమె తన చేతుల్లో రక్తపు ముద్దలా పడిపోవడం. ఆ క్షణం అతను ఎంతగా భయపడిపోయాడో అవనికి మాత్రమే తెలుసు. కథ కొనసాగుతోంది. ఇప్పుడు అవని సందీప్ గురించి చెబుతుందా, లేక రిషి ఏం జరిగిందో చెప్తాడా? తెలుసుకోవాలి అంటే మీరు తర్వాత భాగం కోసం చూడాల్సిందే. కథ నచ్చితే లైక్ చేసి మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. మీ లైక్సే నాకు గిఫ్ట్ అన్నమాట. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో కలుద్దాం.